Welcome to our new video. Please subscribe and support. Thank you. మా అరవింద్ గాడికి జోలో చిప్ తినిపించబోతున్నాము. Prank. కాదా, ఒకటే చిప్ ఉంటుంది దీంట్లో.
అడిగి సపరేట్గా దాంట్లో కలిపేసి.
ఆహా, కాదురా, దీంట్లో ఒక ముక్క తీయి.
ఉమ్, ఉమ్,
దీంట్లో ముక్క తీసి దాంట్లో పట్టుకొని వన్ నోట్లో వేసి, అరే అరవింద్ ఆ టేస్ట్ చూడరా అని చెప్పు.
ఉమ్.
ఇప్పుడు అలాగే ఉంటదా?
అర్థమైందా? తినేస్తాడు కదా.
చిన్న పీస్, చిన్న పీస్ పోద్దు. ఇంకా నిమ్మకాయ తీసి చాలా చేయాలి నిమ్మకాయ.
గాయ్స్, అయితే మేము ఈరోజు బేల్ పూరి చేస్తున్నారు ఇగో వీళ్ళందరూ కలిసి.
ఏదో తగ్గింది.
వెటకారం కాదు, సీరియస్. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతారు.
తగ్గింది తగ్గింది ఏదో.
నిమ్మకాయ నీ నిమ్మకాయ బే.
అయితే ఒరేయ్ చెప్పు, మా తమ్ముడి మీద Prank చేయబోతున్నాం, జోలో చిప్ తినిపియబోతున్నాం వాడికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అరే అంతగానో ముద్దురా, చచ్చిపోతాడు రా, అంతగానో ముద్దురా,
ఏ చిన్న పీస్ అక్క వస్తున్నా కదా.
అది నువ్వు నాకు ఇంత సైడ్కి పోయి పీస్ చేసిన చూడు, అది ఇక్కడ కానీ ఇట్లా వచ్చేసింది తెలుసా?
మిక్స్ చేసి మీరు మీరు నాకు పొడి చేసి వేయండి, డైరెక్ట్ నోట్లో వేస్తా.
అంతగానో ముద్దురా, చచ్చిపోతాడు.
మోషన్స్ అయితే రా పొద్దునాడికి.
అంతే చాలు చాలు.
ఉమ్, నిమ్మకాయ కలుపు కొంచెం.
ఇగో నీకు చూపిస్తా, నీకు చూపిస్తా, నీకు చూపిస్తా.
ఆ, వద్దు, వద్దు. నా నా దాంట్లో ఇయ్యి, నా చేతిలో ఇయ్యి.
కాదురా, ఇది ఇట్లనే పెట్టు, ఆగు.
వాడే కరెక్ట్, అరవిందే కరెక్ట్.
ఇగో ఇట్లా ఇలా సైడ్కి పెట్టుకో, అందరికి ఒక్కొక్క ముద్ద ఇచ్చుకుంటావు, వానికి న్యాచురల్గా అనిపించాలి.
ఉమ్, ఉమ్,
అది అది వాడి నోట్లో వెయ్యి.
ఉమ్,
అందరికి ఒక్కొక్క ముద్ద నోట్లో వేసుకుంటే వెళ్ళు,
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే ఆ? రా.
ఉమ్, ఉమ్, అట్లా అంటారు బాగా టేస్ట్ చూద్దాం.
అది వాడి నోట్లో వెయ్యి. సరేనా?
ఏ కాదు, డైరెక్ట్
బాగా
ఆగు, పెట్టాలి.
తీసి చేతిలో పెడితే ఆ డౌట్ వస్తుంది.
బాగా తినడు,
నా మాట్లాడు.
ఇగో ఓకేనా?
సో గాయస్, మేమైతే ఈరోజు బేల్పూరి చేసుకొని తింటున్నాం, అందరికీ పంచిస్తున్నాం.
ఆబెట్టు, నేనే వేస్తా.
అరే నాకు కొంచెం టేస్ట్ చూపిరా, నాకు టేస్ట్ చూపిస్తలేడు గాయస్. నేనే అడుక్కుంటున్నా అందరికీ.
ఇస్తానారా? ఆన్.
ఎట్లుందిరా? అంతగానం ఉన్నాయి రే నీకు ఆయనకి.
నాకు తెలుసు, అందరికీ తెలుసు.
చలో.
అరే తినవా?
నువ్వు మిరపకాయ పెట్టినావు కావాలని.
ఏంట్రా? మిరపకాయ?
ఏమైంది? నీళ్ళు కావాలా? నీళ్ళు కావాలా?
ఏ మిరపకాయ కారం లేదురా.
అరే మిరపకాయలు మేము తిన్నాం రా.
మిరప
అరే నాకు కొంచెం
అదే చూడన్నా నీళ్ళు.
మిరపకాయ పెట్టలేదురా నేను.
ఏమైందిరా పగలు పగలు ఏం చేస్తున్నా? కొంచెం మీరా, మీరు మీరే తింటుర్రు, మాకు కారం అవుతలేదు మళ్ళా. ఇంకో మేము కూడా తింటున్నాం గాయస్.
తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ
ఏం కారం ఉందారా?
నిజంగా ఎట్లుంది?
తూగాలి, తోటమాలి కపాలి అనాలి తలే పగిలి.
కారం పెట్టినా? నీళ్ళు నీళ్ళు ఇగో ఇగో
మాటలు వస్తలే.
ఇగో ఇగో
ఏం కావాలి?
ఇప్పుడు అలాగే ఉండాలా?
అరే పాపం రాడు.
ఓవరాక్షన్ వస్తుంది కానీ
ఈడు కావాలని ఓవర్ యాక్షన్లు పడుతున్నాడు. మాకు
నీళ్ళు కారుతున్నాయో
నోరు అలిగిందా ఏంది?
అనుకుంటా.
ఇగో నువ్వు మిర్చి తిన్నా నేను, నాకేం కాదు.
పోయిందా కారం?
నీళ్ళు వస్తున్నాయి నోట్లో నుంచి.
ఇగో నేను కూడా మీరు ఓకే తీసుకున్నా.
ఇంకో నిమ్మకాయ పెట్టు.
బనానా ఎందుకు తింటున్నావురా నువ్వు? ఇంకొంచెం తినరాదు బేలు.
అయ్యో కొంచెం తిను. నువ్వే తీసుకో, నువ్వే తీసుకో.
భవానీ చేతితో చేసి.
ఫ్రస్ట్రేషన్ అందరికి వస్తుందండి. కొంచెం కోపం ఎక్కువైతే లిసినోప్రిల్ హెచ్సిటీజీ అని టాబ్లెట్ ఉంటుంది, అది వేసుకుంటే బీపీ తగ్గిపోతుంది.
నాలుక మండుతుంది, పొద్దులు మొత్తం మండుతున్నాయి,
ఎందుకని మరి మేము మిర్చి తిన్నారా? నేను మూడు మిర్చి తిన్నా. నీ ముందు నీ ముందు నోట్లో వేసిన,
కారుతుంది ముక్కులో నుంచి.
నీ ముందే మూడు. ఇగో ఇగో వన్ టూ త్రీ
ఒరే నిజంగా తినగలవు, పాగలుగా నేను అయింది.
తిన్నా నేను.
ఆడు తింటాడు. అయ్యో
మళ్ళీ నువ్వే యాక్షన్లు ఇస్తున్నావు, నీ ఒక్కరికి కాలుతుందా?
పెట్టు బే.
అయ్యో
మస్తు ఉంది మా కారం అనిపిస్తుంది, నీకు అనిపిస్తుంది కారం.
పచ్చిమిరపకాయలు లైట్ అయిపోవాల్సింది.
ఉందా?
ఏమైపోవాల్సింది?
ఏమైందా? ఏమనిపిస్తుందిరా
కారుతున్నట్టు అనిపిస్తుందా?
రెండు నిమిషాలు మండిపోయింది.
ఇప్పుడు?
ఏడా
ఓకేనా? చూడన్నా పచ్చిమిరప ఇట్లా కొయ్యాలి,
ఇప్పుడు ఓకేనా? సో ఇదంతా ఏం తెలుసా నీకు?
చాప్ చేయాలి మొత్తం దీన్ని.
ఏం చేశారు దాంట్లో? ఏం చేశారు?
తెలుసా నీకేందో ఇది?
ఈ ప్లాన్ అంతా నీకు అర్థం కాలేదు అసలు ఏమేసాము.
చోలో చిప్.
ఎలా అందులో అది
ఎవరు
ఏముంది?
నేను నోట్లో వేసేసినాం ఆల్రెడీ.
ఘోరం. కడుపు కూడా నొప్పి వస్తుంది, నేను చెప్తలేను బయటికి.
ఇంకా కొద్దిసేపు అయితే ఏ నుండి కారుతుందో తెలియదు.
చెప్పురా చెప్పురా.
మోషన్ మోషన్ టాబ్లెట్ వేయండి.
చలో ఎవరికి? అరే హెల్మెట్ ఏడబెట్టుకున్నావురా?
లేదు
ఏమైంది?
చలో చలో బాయ్ గాయ్స్. ప్రాంక్ ఎట్లా అనిపించింది అరవింద్?
కారిపోతుంది.
అట్లా అనిపించిందా?
మొత్తం మండుతూనే తెలుసా నా పెదలు.
మీ ఫ్రె మరి మండుతాయి. ఎట్లుంది ప్రాంక్? ఇంకా ఇంకా కొంచెమే ఉంది ప్రాంక్ ఇది.
మిర్చికి ఎందుకు అంతగానే చేస్తున్నావు?
ఇంత చిప్పేస్తే నువ్వు ఏం చేస్తుంటివిరా? ఇంత వేస్తే ఏం చేస్తుంటివి?
నాకు వస్తుంది అని నేను చెప్తలేకపోతున్నా బయటికి. ఇంకా
ఇంత వచ్చిన ఎంత వేసినాం తెలుసా?
ఏంది గింత లేదురా, నోటిఫై
గింతే వేసినాం రా, గింతే.
అది మొత్తం అది మొత్తం తినుంటే నిజంగానా ఘోరం.
మీ అని వస్తుంది నా దాంట్లో చూడు. ఫ్లిప్కార్ట్లో చూస్తున్నా, నేను నీకు స్క్రీన్ పెడతా చూడు.
నేనే ఇంకా నన్ను thank you చెప్పు.
చలో
బ్లాక్ నాన్న
గైస్, మా ప్రాంక్ మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకెన్ని ప్రాంక్స్ చేస్తాం, ఎవరి మీద చేస్తామో తెలియదు, చేస్తాం. ఓకే బాయ్.
వన్ లేదు దాంట్లో ఎక్కడ వన్ లెఫ్ట్ అని ఉందిరా.
రే బాయ్ చెప్పు.
Bye guys.
Bye bye.